హలో ఫ్రెండ్స్, మన వీడియోస్ లైక్ చేయండి తప్పకుండా. కెరటం నా ఆదర్శం, లేచి పడినందుకు కాదు, పడినా లేచినందుకు అంటున్నాడు ఆచార్య భావన్. ఏమంటు? కెరటం నా ఆదర్శం, కెరటం నా ఆదర్శం, లేచి పడినందుకు కాదు, పడినా లేచినందుకు అంటున్నారు. ఎవరంటున్నారు? ఆచార్య భావన్. వాచ్యార్థంలో కెరటం లేచి పడుట అనేది భావార్థం. అయితే జీవితంలో గెలుపోటములు సహజం. ఓడడం గెలవడం కోసమే అన్నది, ఓడడం అనేది గెలవడం కోసమే అన్నది ఇక్కడ ధ్వని. కెరటాన్ని మానవ జీవితానికి ఆదర్శంగా చూపడంలో కవి ప్రతిభ ప్రతిఫలిస్తుంది. ఇక్కడ జీవితంలో గెలుపోటములు అనేవి సహజం. ఓడడం అనేది మనం ఒకసారి ఓడిపోయినాము అంటే అది గెలవడం కోసమే అన్నది ఇక్కడ ధ్వని. కెరటాన్ని మానవ జీవితానికి ఆదర్శంగా చూపడంలో కవి ప్రతిభ ప్రతిఫలిస్తుంది. అంటే ఇక్కడ లేచి పడినందుకు కాదు కెరటం అనేది నాకు ఆదర్శం. పడినా మనం ఎన్నిసార్లు ఓడినా ఎప్పుడైనా మనం గెలుస్తామనే ఆశతో ఉండాలి. ఓడడం అనేది గెలవడానికి అన్నది మనం తీసుకోవాలి. ఇక్కడ మానవ జీవితానికి ఆదర్శంగా కవి మనకు చూపించిండు. కొసమెరుపు. మినీ కవితకు ఎత్తుగడ ఎంత ముఖ్యమో ముగింపు అంతే ముఖ్యం. మినీ కవితకు ఎత్తుగడ ఎంత ముఖ్యమో ముగింపు అంతే ముఖ్యం. కవితను కొసమెరుపుతో మెరిపించడం మినీ కవితా నిర్మాణంలో ఉన్న విశిష్టత. అదేంది? మొన్న నెత్తి మీద సద్దిమూట పెట్టుకొని పొట్ట చేత పట్టుకొని పల్లె విడిచి పట్నం వచ్చిండు మా తాత. ఏమంటుండు? మొన్న నెత్తి మీద సద్దిమూట పెట్టుకొని పొట్ట చేత పట్టుకొని పల్లె విడిచి పట్నం వచ్చిండు మా తాత. నేడు చంకలో కంప్యూటర్ పెట్టుకొని కెరీర్ కెరీర్ అంటూ పట్నం విడిచి పరాయి దేశాలకు పోతురు మా పిల్లలు. మొన్నకు నేటికి నడుమ, పల్లెకు పరాయి దేశానికి నడుమ ఎటుకాని వాడినై ప్రశ్నార్థకంగా మిగిలాను నేను అంటున్నాడు ఎస్వి సత్యనారాయణ. మొన్న తాత వదిలి వచ్చిన పల్లెకు నేడు పిల్లలు వెళ్ళిన పరాయి దేశానికి రెండింటికి చెడిన రేవడి లాంటి పరాయీకరణను కవి వ్యక్తం చేస్తున్నాడు. ఎటుకాని వాడినై ప్రశ్నార్థకంగా మిగిలాను అనడాన్ని ఎంతైనా వ్యాఖ్యానించవచ్చు. ఇదే కవి మరో కవితలో చెప్పిండు. ఏమని? బాసటగా, సారీ, బానిసగా.